గిద్దలూరులోని సంజీవిని వృద్ధాశ్రమానికి Vasavi club international programme coordinator Magaluri Srikanth పుట్టినరోజు సందర్భంగా నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Vasavi clubs international programme coordinator Kandagatla Venkataramana పాల్గొన్నారు. సంజీవిని వృద్ధాశ్రమం డైరెక్టర్గా రాజశేఖర్ మాట్లాడుతూ మాగులూరి శ్రీకాంత్ పుట్టినరోజు సందర్భంగా నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారని తెలిపారు. పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరూ ఖర్చు చేసే కొంత భాగాన్ని ఇలాంటి వృద్ధాశ్రమాలకు, నిరుపేద కుటుంబాలకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేయాలని మాగులూరి శ్రీకాంత్ అన్నారు. షేక్ మౌలాలి తదితరులు పాల్గొన్నారు.
రా నన్ను వాళ్ళు ఒక్క నిమిషం. సంజీవని వృద్ధాశ్రమంకు ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ వాళ్ళ వారి పుట్టినరోజులకు నిత్యావసర వస్తువులను పంపిణీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎంతో ఖర్చు చేస్తుంటారు, అందులో కొంత భాగాన్ని పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ ఇలాంటి కార్యక్రమాలు చేసినట్లయితే మంచి ఉద్దేశం అని చెప్పి వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి Vasavi club international programme coordinator Kandagatla Venkataramana గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ఆశ్రమంను ముందుండి నడిపిస్తున్నటువంటి సంజీవని వృద్ధాశ్రమము అయినటువంటి అధ్యక్షులైనటువంటి రాజశేఖర్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా మిత్రుడు మౌలాలి గారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయేటువంటి రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు వాసవి క్లబ్లో చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.